ఈ లాస్ట్ ఫోర్ డేస్ నుంచి స్టార్ట్ చేసినామండి ఇవి.
మంచిదండి, it's good.
అయితే ఈ లాస్ట్ డే అంటే టూ డేస్ నుంచి రాత్రికి కొద్దిగా నిద్ర రావడం తగ్గిందని ఉంటుంది.
అంటే అది ఇండివిజువల్గా ఉంటుందండి. బేసికలీ మీరు వాక్ చేయలేరు కాబట్టి నిద్ర కొద్దిగా తక్కువ అవుతుంది. ఇంకొక ఆరు వారాలు ఇలా గంజి రూపంలో నేను చెప్పాను నా లెక్చర్లో, ఏదైనా ప్రాబ్లము చాలా ఉద్బలనం అయింది అంటే అక్యూట్గా ఉంది, చాలా ఇబ్బంది పెడుతుంది అన్నట్లయితే మీరు ఫస్ట్ సిక్స్ వీక్స్ గంజికి వెళ్ళండి. గంజి రూపంలో ఆహారం సేవనం చేయటం వల్ల మీకు ఈ బాగు కావటం అనేది వేగంగా జరుగుతుంది. తర్వాత మెల్లిగా మీరు ఇడ్లీలు, దోశలు లేకపోతే అన్నం చేసుకొని తినటం మొదలు పెడితే ఆ ఒక ఒక స్థితి అంటే ఆ ఉద్బలమైన పరిస్థితి నుంచి బయటపడేదానికి గంజి చాలా దోహదం చేస్తుంది. సో ముఖ్యంగా అందరూ బాగా ముదిరిన రోగాలు ఉన్నవాళ్ళు వెంటనే బయటపడాలి, కొద్దిగా బాగా ఉండాలంటే గంజి రూపంలో మొదలుపెట్టండి. ఎస్పెషలీ ఈ డయాలిసిస్ చేసుకోవాలి ఇంక రేపు మన్నాడు అనేవాళ్ళు, ఈ హృద్రోగాలు, హార్టు డబడబా కొడుతుంది, భయం అవుతుంది, ఇలాంటి వాళ్ళందరూ గంజి రూపంలో ఒక ఆరు వారాలు తొమ్మిది వారాలు మొదలు పెడితే మీకు వేగంగా బాగా అవటం మొదలు పెడుతుంది. తర్వాత నిదానంగా ఆరు నెలలు ఒక సంవత్సరం లోపల అన్నీ సర్దుకుంటాయి. కృషి గురించి, వ్యవసాయం గురించి కూడా ప్రశ్నలు అడగాలి.
సార్
అందరూ రోగాల గురించి అడుగుతున్నారు.
సార్ నమస్తే సార్, నా పేరు యాదయ్య. ప్రాబ్లమ్ మార్చ్ నుంచి పోస్ట్ ఫీవర్ రెటినైటిస్, అది seventy five percent vision down అయిపోయింది సార్. వెళ్ళాను వన్ వీక్ ముందు మీకు కాల్ చేశాను, హోమియోపతి సార్ దగ్గరికి వెళ్ళాను. వన్ వీక్ నుంచి మీ డైట్ ఫాలో అవుతున్నాను, మెడిసిన్స్ ఇచ్చారు. సొల్యూషన్
మంచిది, ఫాలో కండి. అది ఇండివిజువల్గా మీ రోగ లక్షణాలని గమనించి హోమియోపతి డాక్టరు మందును ఫిక్స్ చేసి ఉంటారు. మంచిది. తర్వాత ఆహారంలో
రెటిన్ రెటినైటిస్.
కళ్ళకు ఆ రెటీనా అనే ఒక భాగం ఉంటుంది. దానికి రెండు మూడు రకాలైన రోగాలు వస్తాయి. ఒకటి వాపు జరుగుతుంది, అందులో బ్లాక్స్ అవుతాయి ఆ రక్తనాళాలు వెళ్ళే చోట. తర్వాత రెటీనానే ముఖ్యం మనకు, కనుచూపుకి రెటీనా ముఖ్యం. దాని మీద కొన్ని పొరలు అడ్డం రావచ్చు, ఏనే ఎన్నో రకాలుగా ఉంటాయన్నమాట. మామూలుగా ఏం చేస్తారో వాళ్ళు స్టెరాయిడ్ ఇవ్వడం మొదలు పెడతారు ఈ అలోపతి డాక్టర్లు జనరల్గా. బట్ it ఆ వాపును తగ్గిస్తుంది కానీ నిజంగా రోగాన్ని బాగు చేయలేదు. కొన్ని రోజుల తర్వాత అది మెల్లిగా చూపు తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. సో ఆ రక్తనాళాలు అతి సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటాయి ఎక్కడ కన్నుల్లో, మన కళ్ళల్లో. అంటే దానిని బాగు చేసుకోవడం అంటే ముఖ్యంగా మీకు కావలసిన ఆహారం అరికలు. అంటే రక్తాన్ని అతిశుద్ధం చేసే ఆహార పదార్థం అరికలు. అరికల తర్వాత ఊదులు కూడాను చాలా ముఖ్యంగా ఈ ప్లీహము, తర్వాత మన కాలేయాన్ని శుద్ధం చేసుకుంటే రక్తం కూడా బాగా శుద్ధం అవుతూ వస్తుంది. సో అరికలు ఊదులు ఎక్కువగా తినండి. దానికి తోడు క్యారెట్ జ్యూసు, తర్వాత సబ్సిగే సొప్పు అంటే ఈ శతపుష్పి అంటారు దాన్ని, డిల్ వీడ్ అంటారు ఇంగ్లీష్లో. సన్నగా పుడకల్లాగా ఉంటుందన్నమాట. ఆ ఆకు కషాయం చాలా మంచిది కంటికి. ఇంకా తమలపాకు కషాయము, కరివేపాకు కషాయము, మునగాకు కషాయము కళ్ళకి చాలా చాలా మంచిది.
ఓకే. అది హోమియోపతి మెడిసిన్.
అంటే దా దాన్ని కామెంట్ చేయటం మంచిది కాదు. ఓ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఆయన ఇచ్చిన మందులు వేసుకోండి మంచిది. ఆయన మందుల పేర్లు ఏం రాయలేదు ఇక్కడ, లేదు వాళ్ళు కోడ్ లాంగ్వేజ్లో రాసుకున్నారు, అది పేర్లు రాయలేదు. మీకు ఇచ్చింటారు, వాళ్ళు ఏదో నోట్ చేసుకుని ఉంటారు.
ఇంకా విజన్ ఇంకా డౌన్ అవుతుంది సార్ వన్ వీక్ నుంచి.
అంటే రోగం ఉంది కదా, ఇప్పుడు ఒక కనీసం ఆరు వారాలైనా కావాలి మీకు, అట్లీస్ట్ ఉన్నది ఉన్నట్టు ఆగేదానికైనా.
ఓకే.
కానీ
అది లేజర్ చేశారు, ఇంజెక్షన్ చేశారు, కానీ ఇంప్రూవ్.
అవి అంత ఏమీ కాదండి, అవంతా అది చెప్పాను కదా, వాళ్ళు ఇచ్చే విధానము అది జరగదు. మీరు ప్రయత్నం చేయండి. రైట్,
నమస్కారం సార్,
నమస్కారం అండి.
నేను లింగంపల్లి నుంచి వచ్చాను, షేర్ లింగంపల్లి. నా పేరు ఆంజనేయులు అండి. రూఫ్ గార్డెన్ పద్ధతిలో ఈ సిరిధాన్యాల సాగు ఎలా ఉంటుంది? రూఫ్
లేదండి, రూఫ్ గార్డెన్ సిరిధాన్యాల్ని పెంచడం గార్డెన్ల మీద రూఫుల మీద జరగని పని. మనకు కనీసం రెండు మూడు ఎకరాలు ఉంటే కానీ మూల ఆహారం కదా ఎక్కువ ప్రమాణంలో పెంచుకోవాలి.
అవును,
రూఫ్ గార్డెన్ మీద మనం కషాయాలకు కావాల్సిన ఆకులు లేకపోతే కొద్ది కూరగాయలు పండ్లను పెంచుకోవచ్చు.
ఔషధ మొక్కలు
కానీ రూఫ్ గార్డెన్లలో మనం సిరిధాన్యాలు పెంచుకునే సాహసం చే సరిపోదండి, ప్రమాణం ఎక్కువ కావాలి.
వై వైశాల్యం సరిపోదు సరిపోదు. సరే సార్.
మనం రోజు మూలాహారంగా వాడటం అంటే కనీసం ఐదు క్వింటల్ ఆరు క్వింటల్ అయినా ఒక ఎకరానికి మనం దిగుబడి తెచ్చుకోవాలి. సో రూఫ్ గార్డెన్ మీద చేసే పని కాదండి ఇది. ఇది మూల ఆహారం పెద్ద విస్తీర్ణంలోనే మనం ఇన్ఫ్యాక్ట్ నూరు ఎకరాలు, వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాల్లో పెంచుకునేదానికి కావాల్సిన పైర్లు ఇవి. సో మనం యాక్చువల్లీ అందరం కలిసి గ్రామాల్లో సిరిధాన్యాల్ని నేరుగా విస్తీర్ణం ఎక్కువగా పెంచుకుంటుంటే మనకు దిగుబడి ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వచ్చే పక్షులు అన్నీ మూలమూలకు విభజించబడతాయి. లేకపోతే మీరు ఒక్కరే సిరిధాన్యాలు పెంచుతూ ఉంటే మొత్తం చుట్టుపుట్టు పక్కలన్న పక్షులన్నీ వచ్చి మీకు దొరికేది ఒక్క క్వింటల్ అవుతుంది.
అవును.
Of course it's a good thing, పక్షులు వస్తే మీ భూమిని సారవంతం చేస్తాయి, అది వేరే విషయము. కానీ మీరు ఒక్కరే పెంచుతూ ఉంటే ఈ దిగుబడి అనేది చాలా తక్కువ అవుతూ వస్తుంది. ఎందుకంటే పక్షులు ఎక్కువ వచ్చి అవి తిని వెళ్ళిపోతూ ఉంటాయి. ఒకసారి పర్వాలేదు, రెండు సార్లు పర్వాలేదు, మూడోసారి కూడా అలాగే జరుగుతుంటే మీకు బోర్ కొట్టేస్తుంది, ఏంట్రా నేను పెంచుతున్నా తినేస్తున్నాయని.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.